Welcome to our channel. Pakistan, Pakistan, Pakistan ఇదేదో నినాదం కాదు. ప్రతి దేశము కూడా ఇరుగు పొరుగు దేశాలైనటువంటి పాకిస్తాన్కి ప్రస్తుతం చురకలు అంటిస్తూ చుక్కలు చూపిస్తున్న వైనం మనం చూస్తూ ఉన్నాం. సోషల్ మీడియా ఓపెన్ చేస్తే పాకిస్థాన్ మీద విరుచుకుపడుతున్న దేశాలు, లేకపోతే పాకిస్థాన్ ఇలా వ్యవహరిస్తుంది అలా వ్యవహరిస్తుంది అన్న మాటలే వినిపిస్తున్నాం. అయితే ఈ దుర్గతి పట్టడానికి కారణం ఏంటి? కేవలం భారతదేశంతో పెట్టుకున్నటువంటి జగడమే దీనికి కారణం అంటే కాదని చెప్పలేం. అవునని హండ్రెడ్ పర్సెంట్ చెప్పగలిగినా కూడా పాకిస్థాన్ నిజం ఒప్పుకుంటే వెయ్యి ముక్కలైపోయే ఆ సామెత గుర్తొస్తుంది. కాబట్టి పాకిస్థాన్ ఎప్పటికీ కూడా పాకిస్తానే. ప్రస్తుతం పాకిస్తాన్లో పూర్తిగా అస్తవ్యస్త స్థితిలో ఉందంటే హండ్రెడ్ పర్సెంట్ ఎస్ అనే చెప్పుకోవాలి. చుట్టూ ఉన్న దేశాలతో ఎప్పుడూ కూడా సఖ్యత పాటించని, మెయింటైన్ చేయని దేశాల్లో కూడా పాకిస్థాన్ మొదటి వరుసలోనే ఉంటుంది. తీవ్ర అంతర్గత ఉగ్రవాద దాడులతో విషమ పరిస్థితి ఎదుర్కొంటుంది. తినడానికి కూడా తిండి లేక అన్నమో రామచంద్ర అనే స్థితి కూడా దిగజారిన పాకిస్థాన్ ఇంకా ఎందుకు దిగజారి తన వైఖరిని మార్చుకోకుండా ముందుకు పోతుంది? ఒక పక్కన అమెరికా, యూరోపియన్ యూనియన్, తుర్కీ, అజర్బైజాన్ వంటి దేశాలతో సంబంధాలు ఉన్నప్పటికీ కూడా పాకిస్థాన్ తన పొరుగు దేశాలతో సత్సంబంధాలు ఏర్పరచుకోలేకపోతున్నప్పుడు తజకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్, ఇరాన్ వంటి పొరుగు దేశాలతో పాకిస్తాన్కు సత్సంబంధాలు ఎప్పటికీ లేవు. ముఖ్యంగా ఇరాన్, పాక్ భూభాగం అమెరికా దాడులకు ఉపయోగించబడి ఉన్నట్టు భావిస్తూ సహకారం నిరాకరిస్తున్నది కూడా. అయితే భారత్తో పాకిస్థాన్ మధ్య వైరం ఇంకా కొనసాగుతూనే ఉంది, ఫ్యూచర్లో కొనసాగుతుంది అన్న ధోరణి కూడా మనం చూస్తూనే ఉన్నాం. Because అవి మెయింటైన్ చేసేటువంటి విలువలు చూస్తే పాకిస్థాన్ విలువలు మనం తట్టుకోలేనంత ప్రకృతి వైపరీత్యంగా ఉంటాయి కాబట్టి. ప్రత్యేకంగా ఆపరేషన్ సింధూర్ తర్వాత ఇరు దేశాల మధ్య తీవ్ర మనోభావాలు ఏర్పడినాయి. ఉగ్రవాదాన్ని అధ్యయనం చేసే సంస్థలు కూడా వెలువరించిన డేటాను ఐఎస్పిఆర్ నివేదిక విడుదల చేసింది. ఇది ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్, ఐఏఎస్ల పనితీరును అధ్యయనం చేస్తుంది. ఐఎస్పిఆర్ జారీ చేసే గణాంకాలు అధికారికమైనవి కూడా. నాలుగు వేల ఏడు వందల ఇరవై తొమ్మిది ఉగ్రవాద దాడులు జరిగిన తర్వాత రెండు వేల ఇరవై ఐదు జనవరి నుంచి నవంబర్ మధ్యకాలంలో ఖైబర్ పఖ్తూన్ఖ్వా, సింధ్, బెలూచిస్తాన్ ప్రాంతాల్లో నాలుగు వేల ఏడు వందల ఇరవై తొమ్మిది ఉగ్రదాడులు జరిగినట్టుగా వచ్చిన కథనాల ప్రకారం మనం చూసాం. దాడులు భూవైశాల్యం పెరిగింది, ఆపరేషన్ టెంపో పెరిగింది కూడా. వాళ్ళు ఉపయోగించే ఆయుధాల పదును పెరిగింది, నిర్దిష్ట లక్ష్యంతో దాడులు జరుగుతున్నాయి. ఇవన్నీ ఉగ్రదాడులే. రైళ్లు, ఆస్తులు, వ్యక్తులు, సైన్యం లక్ష్యంగా చేసుకోవడమే వాళ్ళ ఉద్దేశం. ఎదురుగా పోట్లాడలేక దొంగ దెబ్బ తీయటమే పాకిస్థాన్ వైనం.
ఎన్నోసార్లు ఎన్నో సిచ్యువేషన్స్ కళ్ళకు కట్టినట్టు కనిపించినా ఎందుకు మౌనం పాటించడం అనుకున్న భారత్ తిరగబడే ప్రయత్నం చేసింది. లాస్ట్కి అన్నం కూడా దొరకకుండా చేసే పరిస్థితిలోకి పాకిస్థాన్ వైనం తీసుకుపోయిందని మర్చిపోయి భారత్పై పడి ఎప్పటికప్పుడు అక్కసు వెళ్ళగక్కుతూనే ఉంది. అయినా ఉగ్రవాదం తగ్గట్లేదు. ఖైబర్ పఖ్తూన్ఖ్వాలోని మూడు వేల మూడు వందల యాభై ఏడు దాడులు జరిగాయి. బలూచిస్తాన్లో పదమూడు వందల నలభై ఆరు దాడులు జరిగాయి. సింధ్, పంజాబ్ తదితర ప్రాంతాల్లో కూడా దాడులు జరిగాయి. రోజుకు రెండు వందల ముప్పై మూడు ఆపరేషన్లు. అయ్యో, ఉగ్రవాదానికి వ్యతిరేకంగా పాకిస్థాన్ రోజుకు రెండు వందల ముప్పై మూడు మిలిటరీ ఆపరేషన్లు నిర్వహిస్తోంది. ఇది ఇరాక్లో రెండు వేల ఆరు రెండు వేల ఎనిమిది మధ్య అమెరికా చేరుకున్న రోజువారీ ఆపరేషన్ల కంటే ఎక్కువ. సోమాలియాలో రోజుకి డెబ్బై ఆపరేషన్లు జరిగితే పాకిస్థాన్ ఉగ్రవాద దాడులను నియంత్రించడంలో విఫలమవుతుంది. ఖైబర్ పఖ్తూన్లోనే ఉగ్రవాదులను అణిచివేసేందుకు యాభై మూడు వేల ఆపరేషన్లు నిర్వహించింది. ఇది బెలూచ్లో ఆపరేషన్లు చేసినా తొంభై ఐదు శాతం బెలూచిస్తాన్ పాకిస్థాన్ కంట్రోల్లో లేదు. సింధ్, పంజాబ్, గిల్గిట్ బల్టిస్తాన్, ఆజాద్ కాశ్మీర్లోనూ ఇదే రకంగా దాడులు జరిగాయి కూడా. బెలూచిస్తాన్ ప్రాంతంలో పాకిస్థాన్ అధికారంలో యాభై శాతం మాత్రమే ఉండటంతో మిగతా ప్రాంతాలు వేరుగా పోరాటం కొనసాగిస్తూ ఉన్నాయి. సిన్ని, పంజాబ్, ఆజాద్ కాశ్మీర్లోనూ దాడులు జరుగుతూనే దేశం రెండిటికంటే ఎక్కువ ఆపరేషన్లు నిర్వహించాలని ప్రేరేపిస్తుంది. పాకిస్థాన్ భద్రతాపరమైన ఈ పరిస్థితి నిరంతరం అంతరంగిక తిరుగుబాట్లు, ప్రభుత్వ వ్యవస్థ భ్రమణానికి దారితీస్తుంది. ఇలా పాకిస్థాన్ తన అంతర్గత సమస్యలతో నలిగిపోతూ కుడితిలో పడ్డ ఎలక మాదిరి కొట్టుమిట్టాడుతూ ఉంది. అంతర్జాతీయ విషయంలోనూ సరిహద్దు భద్రతా విషయంలోనూ తీవ్రమైన అంతరాయం ఏర్పడినా పరిష్కారం కనిపించట్లేదు. అసలు పరిష్కారం అంటూ పాకిస్థాన్ వెతకటం మొదలు పెడితే కదా పరిష్కారం వచ్చేది లేనిది. తన వైఖరి మార్చుకోకుండా దేశాలన్నీ తమకు నచ్చినట్టుగా మారాలి, తాము చెప్పిందే వినాలి అనుకుంటే అసలు వాళ్ల దేశంలో వాళ్లపైన వస్తున్న తిరుగుబాట్లకు సమస్య పరిష్కరించుకోలేక తర్వాత దేశాల మీద పడి ఏడవటం, ఇది పాకిస్థాన్ తీరు మనం ఎప్పటి నుంచో చూస్తున్నాం. సో చూద్దాం ఇంకెన్ని కుటిల ప్రయత్నాలు చేస్తూ పాకిస్థాన్ the number one పొజిషన్కి చేరుతుందో వేచి చూద్దాం. Stay tuned to our channel. Bye.